రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామ మత్స్యశాఖ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ఘనంగా తెప్పల పోటీ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్బన్ మండలంలో ఏడు ముప్పు గ్రామాలకు తెప్పల పోటీ నిర్వహించగా యువకులు ఉత్సాహంగా పోటీల్లో పాల్గొన్నారు. ఈ పోటీలు తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా రావడంతో ఆ ప్రాంతమంతా పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ whip M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha, S P Akhil మహాజన్లతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా రుద్రవరం గ్రామ ముదిరాజ సంఘ సభ్యులు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా తెప్పల పోటీలు నిర్వహించుకుంటున్నామని, తెప్పల పోటీలు జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని కోరారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా బహుమతులతో పాటు నగదు బహుమతిని అందజేశారు.
సంక్రాంతి పండుగ అంటేనే మనకు గుర్తొచ్చేది ఆంధ్ర పల్లెటూళ్ళు, కోడి పందాలు. కానీ ఇక నుండి తెలంగాణ వాసులకు సంక్రాంతి పండుగ అంటే ఖచ్చితంగా రుద్రవరం గ్రామం గుర్తొస్తుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడా లేని విధంగా రుద్రవరం గ్రామంలో తెప్పల పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని రుద్రవరం గ్రామంలో గత మూడు సంవత్సరాలుగా తెప్పల పోటీలను అయితే నిర్వహిస్తున్నారు. రెండు సంవత్సరాలుగా రుద్రవరం గ్రామానికి పరిమితమైన ఈ తెప్పల పోటీలు ఈ సంవత్సరం మాత్రం ముంపు గ్రామాలైన మిగతా గ్రామాలను కూడా కలుపుకొని తెప్పల పోటీలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. దీంతో ఇక్కడ సందడి వాతావరణం నెలకొంది. అలాగే ఈ తెప్పల పోటీలను గత మూడు కిలోమీటర్ల మేర నిర్వహించినట్లు నిర్వాహకులు అయితే తెలిపారు. గెలుపొందిన వారికి తగిన పారితోషికం కూడా, బహుమతులు కూడా అందజేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అలాగే ఈ సంవత్సరం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నట్లు వారు మనతో తెలిపారు. అయితే ఈ తెప్పల పోటీలను తర్వాతి సంవత్సరం నుండి అధికారికంగా నిర్వహించాలని మత్స్యకారులు అయితే కోరుతున్నారు. అలాగే జిల్లా వ్యాప్తంగా ఈ తెప్పల పోటీలను నిర్వహించినట్లయితే, అది కూడా రుద్రవరం గ్రామంలో గ్రామాన్ని కేంద్రంగా ఏర్పాటు చేసి ఇక్కడ నిర్వహించినట్లయితే తమకు మిడ్మానేరు మిడ్మానేరు నిర్వాసితులకు ఒక గుర్తింపు ఉంటుందని వారైతే కోరుకుంటున్నారు. అయితే మిడ్మానేరు జలాశయంలో సర్వం కోల్పోయిన ముంపు గ్రామాల నిర్వాసితులు ప్రస్తుతం ఈ మిడ్మానేరు జలాశయం పైనే ఆధారపడుతున్నారు. వారు ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు మిడ్మానేరు జలాశయంలో ఈ తెప్పల పోటీలను నిర్వహించి సంబరాలైతే జరుపుకుంటున్నారు. ఈ బాధలన్నింటినీ మర్చిపోనికి ఈ సంబరాలను ఉత్సాహంగా జరుపుకుంటూ మేము బాధల్లోంచి బయటకు వస్తున్నామని వారైతే మనకు తెలిపారు.
ఎందుకనంటే ఎక్కడ జరగనటువంటి ఇటు కార్యక్రమం మా మిడ్మానేరు మా రుద్రవరం గ్రామంలో జరగడం మా అభినందనీయం. ఎందుకనంటే ఈ తెప్పల పోటీలు ఆంధ్రాలో కోళ్ళ పందాలు జరిగినట్టు ఇక్కడ మా రుద్రవరం గ్రామంలో తెప్పల పోటీలు నిర్వహించడం ఆలోచన రావడం, మేము గత రెండు సంవత్సరాల నుండి, అంటే ఇది మూడో సంవత్సరం, గత రెండు సంవత్సరాల కింద మా పాలకవర్గం మరియు గ్రామ పెద్దలందరి సహకారంతో ముదిరాజు సంఘ సభ్యులందరం కలిసి ఊరు తరపున ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈసారి అన్ని గ్రామాలు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్యంగా ఈసారి ఎమ్మెల్యే మన విప్ ఆది శ్రీనివాస్ గారు, అలాగే కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈ ప్రోగ్రాంను ప్రభుత్వ పరంగా చేద్దామన్న ఆలోచనతో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ గ్రామాల మత్స్యకారులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంబరాల్లో భాగంగా మా రుద్రవరం గ్రామంలో మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా తెప్పల పోటీ నిర్వహించడం జరిగింది. గతంలో కూడా రెండుసార్లు కూడా మా పాలకవర్గం అండ్ ఎంపీటీసీగా నేను కూడా సహాయ సహకారాలు అందించుకుంటూ ఈసారి కూడా అందరితో పాటు మళ్ళీ కూడా సహకారం అందించుకుంటూ మా ఊళ్ళే ఇక్కడ ముదిరాజు ముద్దు బిడ్డలు ఇక్కడ పెద్ద అంటే మా రుద్రాన్ని ఎంచుకోవడం చాలా బ్రహ్మాండమైనది కాబట్టి మా ముదిరాజు ముద్దు బిడ్డలకు అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, అలాగే మిడ్మానేరు నిర్వాసితులందరికీ కూడా ఇక్కడ ఈ ఈ ప్రోగ్రాంలో ముదిరాజు ముద్దు బిడ్డలు అందరూ కలిసి ఈ ఊళ్ళే తెప్పల పోటీ పెట్టించి, ఎందుకంటే ఆంధ్రలో కోడి పందాలు ఎలాగనో ఇక్కడ మన తెలంగాణలో మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో మిడ్ మానేరులో రుద్రాలను వేయించుకోవడం చాలా బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మా ఊరు పోయినందుకు కనీసానికి తెప్పల పోటీలో ఆనందంగా చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చినందుకు వారు అందరికీ కూడా ఈ ముదిరాజు ముద్దు బిడ్డలు అందరూ భోజనాలు కూడా అరేంజ్ చేసినందుకు, మరి అలాగే పోయినసారి ఇక్కడికి వచ్చినట్టు గౌరవ ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు ఆదిశీలన్న గారు ఒక మాట ఇచ్చి వచ్చే సంవత్సరం నేను తెప్పల పోటీ ప్రభుత్వం నుంచి నెరవే నిర్వహిస్తా అని చెప్పి మాట ఇచ్చి ఆ మాట నిలుపుకున్నాడు కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క వివిధ కుల బాంధవులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గతంలో రెండుసార్లు తెప్పల పోటీలు నిర్వహించి మా గ్రామ పెద్దల తరపున వాళ్ళు వాళ్ళ సహకారంతో చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇప్పుడు సుత వాళ్ళ సహకారాలు అందించడం మరియు ప్రభుత్వ విపు గారు అడవగానే నేనున్నానని చెప్పడం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముందు ముందు రానున్న రోజుల్లో మా మత్స్యకారులకు ఇప్పుడు చూస్తున్నారు ఎన్నో బాధలు పడుకుంటా చేపలు పట్టుకుంటా వస్తున్నాం. మాకు ముందు రానున్న రోజుల్లో ప్రభుత్వ విపు గారు ఆది సీనన్న గారు గౌడ కులాస్తులకు చేనేత కార్మికులకు యాభై సంవత్సరాలు నిండిన వారందరికీ వారందరికీ మాకు సుత అలాగే జీవో తీసుకొచ్చి యాభై సంవత్సరాలు నిండిన వారికి ప్రతి ఒక్కరికి పింఛను వచ్చే విధంగా వారి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోవాలని ఆది సిన్నన్న గారికి కోరుచున్నాను. ముఖ్యంగా ముంపు గ్రామాల ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ప్రతి పే వివిధ హోదాలో ఉన్న వివిధ విలేజ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ముద్రా సంఘం మత్స్యశాఖ సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఇంత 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 సక్సెస్ అయినందుకు మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరి కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మిడిమానేరులో ఉన్నటువంటి గ్రామాలన్నీ పాల్గొనాలనే ఉద్దేశంతో రుద్రవరం మత్స్యకారులందరినీ వారందరినీ సమాయత్తపరిచి మరి ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున చేయాలి కాబట్టి మరి ప్రభుత్వ చొరవ కూడా ఉండాలనేటువంటి వారి విజ్ఞత ఏది విజ్ఞప్తి మేరకు పెద్దలు గౌరవనీయులు ఆది సీనన్న గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం, మత్స్యకార అధికారి దృష్టికి తీసుకుపోయి ఈ యొక్క కార్యక్రమంలో రుద్రవరం మత్స్యకారులతో పాటుగా ఇక్కడ ఉన్న పరిసర గ్రామాల మత్స్యకారులందరూ కలిసి ఈ యొక్క తెప్పల పోటీ మూడో వార్షికోత్సవంలో పాల్గొనడం సంతోషదాయకం. ప్రభుత్వం అలాగే మత్స్యకారుల ఆధ్వర్యంలో జరగడం మా రుద్రవరంలో ఇది నిజంగా మంచి పండగ వాతావరణం నెలకొంది. వందలాది మంది ఈ యొక్క కార్యక్రమాన్ని తెప్పల పోటీని తిలకించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మునుముందు కూడా రుద్రవరం ముద్దుబిడ్డలు అయినటువంటి ముద్రా సంఘం వారి ఆధ్వర్యంలో చేయాలని చెప్పి, అలాగే ప్రభుత్వం కూడా ఇంకా ఇంకా చొరవ తీసుకొని ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసేదాన్ని ముందుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా వచ్చే సంవత్సరం జిల్లా లెవెల్లో, ఇప్పుడు సిరిసిల్ల జిల్లా లెవెల్లో ఎంతమంది మత్స్య కార్మికులు దాదాపు ఏడు వందల ఎనభై ఎనిమిది వందల మత్స్య కార్మికులు ఉన్నారు. వాళ్ళందరినీ సమీకరించి మొత్తం మీద పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున అంటే చాలా పెద్ద ఎన్నడూ కూడా కనివినని రీతిలో మేము చేయాలని కృతనిశ్చయంతో ఉన్నాము. దానికి సహకారం మన ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు, వేములవాడ శాసనసభ్యులు దీనికి పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు అండ్ ఇతర కమిషనర్ గారు, ఫిషరీస్ కమిషనర్ గారు కూడా దీనికి మాకు సహకరించాలి. దీన్ని గవర్నమెంటు ప్రభుత్వ పరంగా నిర్వహించాలని పదే పదే కోరుకుంటూ, ఇప్పుడైనా ఇట్లా లేట్ అయినందుకు సంతోషమే కానీ మునుముందు జరిగే కార్యక్రమానికి పూర్తి బాధ్యత మా ఎమ్మెల్యే గారు మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వం చొరవ తీసుకొని పెద్ద ఎత్తున జిల్లా లెవెల్లో దీన్ని తెప్పల పోటీ నిర్వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, గ్రామ పెద్దలకు, మత్స్య కార్మికులకు, అదేవిధంగా నా సహచార వర్గాన్ని, రుద్రవరం సహచార వర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్.
ఇప్పుడు కొంచెం సహకారం చేశారు. ఆయన సహకారంతో తెప్పల పోటీ నిర్వహించుకున్నాము. ఈ ముద్ర రుద్రవరం ముదిరాజు మత్స్యకారిక సంఘం ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి తెప్పల పోటీ నిర్వహించుకుంటున్నాము. ఇప్పుడు చాలా భారీ ఎత్తున సక్సెస్ అయింది, చాలా సంతోషంగా ఉన్నది. కానీ మా కష్టాలు చాలా బా చాలా ఉన్నాయి. ఆమె దగ్గర కొన్ని ఐదారు కిలోమీటర్ల దూరం పోయి చేపలు పట్టుకొచ్చుడు, వలలు చాలా చినిగిపోడు. మాకు సంవత్సరానికి ఒకసారి వలలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ తెప్పల పోటీని రే మస్తు గోస అవుతుంది మాకు ఈ తెప్పల పోటీ నిర్వహించడానికి. ప్రభుత్వమే అధికంగా నిర్వహిస్తే బాగుంటుందని మా ఆలోచన. దీన్ని రాష్ట్రం మొత్తం నిర్వహించాలని కోరుకుంటున్నాము.
కానీ ఈ సంవత్సరం వచ్చి చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మరి ఈ విధంగా ఒక అందరూ ఆత్మీయంగా స్థానిక ప్రజాప్రతినిధులతో, ఎమ్మెల్యే గారితో కానీ, ఇంత అంతకుముందున్న ప్రజాప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యే కానీ, ఇంకా మీకు సర్పంచులు కానీ, మాజీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, అందరూ ప్రజాప్రతినిధులు, గ్రామానికి సంబంధించిన వాళ్ళు కానీ, చుట్టూ గ్రామాలు అందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసుకుని మహిళలు, ముఖ్యంగా యువకులు, యువతులు ఇక్కడ ఒక పండుగ వాతావరణంలో అందరు ఇక్కడ మరి సంతోషంగా గడపడం చాలా సంతోషంగా ఉంది. మరి భవిష్యత్తులో కూడా ఇది ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవడానికి కూడా మరి ప్రభుత్వం తరఫు నుంచి ప్రోత్సాహం కూడా తీసుకొని ఇంకా నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎమ్మెల్యే గారితో కూడా ఈ ఈ సందర్భంగా నేను వారితో కూడా మరి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా ఉత్సాహంగా ఈ ప్రాంతం ఈ విధంగా టూరిజం కూడా రాను రాను ఒక డెవలప్ అయ్యే అవకాశం ఉంది.
మరి వచ్చినటువంటి సందర్భం మూడు హ్యాట్రిక్ సాధించిన రఘు, ఆ తర్వాత రెండవ స్థానంలో మరి వంశీ కుమార్ ఉన్నట్టున్నారు, మూడో స్థానంలో వంశీ ఏదైతే రావడం జరిగిందో వారికి మా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే హోదా ఎంతటికున్నప్పటికీ మేము మొన్న నూకల్మర్లో వాలీబాల్ పోటీలు ఆడడానికి పోయినప్పుడు వాలీబాల్ సర్వీస్ చేసినాక తిరిగి బాల్ వస్తుంది, నా దగ్గరకు వచ్చింది, నాలో క్రీడాకారుడు బయటకు వచ్చింది, దాన్ని లిఫ్ట్ చేయబోతున్నాం. అంటే అక్కడ పోయిన తర్వాత హోదా అనేది మర్చిపోయి క్రీడలలో కానీ అందరు కలిసేటువంటి చక్కటి క్రీడ ఏదైతే ఉందో అది క్రీడాకారులలో హోదాను సైతం మర్చిపోయి అందులో లీనమై ఆడేటువంటి ఆట, లేదంటే ఎంకరేజ్మెంట్ చేసేటువంటి కూడా ఆ విధంగానే ఉండేటువంటి మన క్రికెట్ సంబంధించింది టీవీ లైవ్లో చూసినప్పుడు ప్రపంచ దేశాల అధినేతలు సైతం మన దేశానికి సంబంధించి మరి ఆడి వాళ్ళు గెలుస్తున్న సమయంలో ఉద్విగ్న భరతాలతో వాళ్ళ ఫేస్ కానీ వాళ్ళు వాళ్ళ దేశం గెలిచింది చూసినప్పుడు వాళ్ళ ఆనంద భరితాలు మనం చూడడం జరిగింది. అలాంటివి మరి ఇంతకుముందు పరశురామన్ గారు ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు భూమి మీద ఆటలు చూసాం కానీ చెరువుల ఆటలు, డ్యాముల ఆటలు దూరంగా ఉన్నట్టుగా ఈరోజు మన ప్రాంతంలో మిడ్మానేరు డ్యాములో ఇలాంటి అవకాశం వచ్చింది కాబట్టి వీటిని వీలంత ఎక్కువగా ప్రాచుర్యంలో తీసుకునవచ్చు. ఇంతకుముందు ఒక గ్రామం అనుకున్నది ఇప్పుడు ఆరేడు గ్రామాలకి అయితే రేపు కాన్స్టిట్యూన్సీ జిల్లాకు సంబంధించిన అందరూ కూడా ఎవరు తెప్పల పోటీలు ఇస్తూ ఉత్సాహం ఉన్న రావాలని ఆహ్వానిస్తే మాత్రం అది మంచి అభిప్రాయం. ఎవరొచ్చినా అవసరం ఒకరోజు సరిపోతే రెండు రోజులు పెట్టుకోలేని సరే ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే వాలీబాల్ పోటీలు రెండు రోజులు పెట్టుకుంటాం, కబడ్డీ ఆట పోటీలు రెండు రోజులు పెట్టుకుంటున్నాం. ఒకరు జట్ల సంఖ్య పెరిగినప్పుడు అంటే ఈ పోటీల్లో పాల్గొనే ఆసక్తి పరులు గిట్ట ఎక్కువ ఉంటే కూడా మనం అవసరం ఒకరు అదనంగా తీసుకోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చునేమో. మరి సంక్రాంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం అంటే.